Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ రఫ్ఫా..రఫ్ఫా Vs టీడీపీ ఎన్‌కౌంటర్, ఇద్దరిలో ఎవరు కరెక్ట్? హైదరాబాద్లో వైఎస్ జగన్ పర్యటనలో కొంతమంది వైసీపీ కార్యకర్తలు అత్యుత్సాహంతో రప్పా రప్పా అంటూ ఫ్లెక్సీలు పట్టుకున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్లో మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది దాటితే టీడీపీ నాయకులు, కార్యకర్తలు తలలు తెగ్గొడతామని వైసీపీ నాయకులు హెచ్చరిస్తున్నారని, చూడండి న్యాయమూర్తులారా, పోలీస్ అధికారులారా అంటూ వర్ల రామయ్య మీడియా ముందుకొచ్చి గగ్గోలు పెట్టారు. కానీ తాము మాత్రం మారేది లేదు, ఇట్లే పరిపాలన సాగిస్తామని ఆయన చెప్పకనే చెప్పారు. రప్పా రప్పా అని రెచ్చగొట్టే ఫ్లెక్సీలు ఎవరు పట్టుకున్నా తప్పే. విద్వేషపూరిత కామెంట్స్ ఏ రాజకీయ పార్టీ నాయకులు మాట్లాడినా నేరమే. అయితే వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడినా ఏం చేసినా తప్పు అనేలా వ్యవహరించడంతోనే సమస్య వస్తోంది. రప్పా రప్పా అని వైసీపీ కార్యకర్త ఫ్లెక్సీ పట్టుకున్నాడని లబలబ కొట్టుకున్న టీడీపీ నాయకులు ఇదే సమయంలో అనుకూల టీవీ ఛానల్ స్టూడియోలో కూర్చొని హిడ్మాను కాదు జగన్ను ఎన్కౌంటర్ చేయాలనడంపై మాత్రం నోరు మెదపరు. జగన్పై విద్వేషాన్ని, ఆయన చావును కోరుకునే మాటలకు కౌంటర్గా రప్పా రప్పా నినాదాల్ని చూడాల్సి ఉంటుంది. రప్పా రప్పా లాంటి దుందుడుకు నినాదాల్ని టీడీపీ అర్థం చేసుకోవాలి. వైసీపీలో తీవ్రమైన కసి పట్టుదలకు రప్పా రప్పా నినాదాలు నిదర్శనం. అయితే పౌర సమాజం ఇలాంటివి కోరుకోవడం లేదన్నది వాస్తవం. కానీ రాజకీయంగా వైసీపీని హింసించి వేధించి చివరికి అధికారం వస్తే మీ అంతు చూస్తామని హెచ్చరించే స్థాయికి టీడీపీ చేజేతులా తీసుకొచ్చింది. రాజు కంటే మొండివాడు బలవంతుడని పెద్దలు ఊరికే చెప్పలేదు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి హామీల అమలుపై కంటే రాజకీయ ప్రత్యర్థుల్ని భయపెట్టడానికే ప్రాధాన్యమిచ్చింది. రెడ్ బుక్ అంటూ లోకేష్ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటే తామేం తక్కువని ద్వితీయ శ్రేణి నాయకులు వ్యవహరిస్తున్నారు. ఇలా ఎవరికి వారు కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారు. పాలనలో ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది. వైసీపీ రప్పా రప్పా అనడం ఏంటని ప్రశ్నిస్తున్న వాళ్లకు సమాధానం కూడా తెలిసే ఉంటుంది. అయితే లోలోపల భయపడుతూనే పైకి టీడీపీ నేతలు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ జగన్ పదే పదే విత్తును బట్టి ఫలం ఉంటుందని హెచ్చరించడాన్ని టీడీపీ తేలికగా తీసుకోవద్దు. టీడీపీ వైసీపీ కక్షపూరిత రాజకీయాల కారణంగా ఆంధ్రప్రదేశ్లో అవాంఛనీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. అధికారాన్ని ప్రత్యర్థులపై కక్ష తీర్చుకోవడానికి దుర్వినియోగం చేస్తున్నారనే బలమైన అభిప్రాయంలో జనం ఉన్నారు. లోకేష్ రెడ్ బుక్ అంటే జగన్ ఏకంగా డిజిటల్ బుక్ రాస్తామని ప్రకటించారు. రానున్న రోజులలో ప్రతీకార రాజకీయాలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఇరుపక్షాల నేతలు రెచ్చగొట్టే కామెంట్స్ను వింటే అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి అవాంఛనీయ పరిస్థితులకు ఫుల్ స్టాప్ పెట్టాలంటే అధికారంలో ఉన్నోళ్లు చొరవ తీసుకోవాలి. కక్ష తీర్చుకోవడానికే కాకుండా ప్రజలకు మంచి చేయడానికి అధికారాన్ని వాడాలి. ప్రశ్నించే వాళ్ళెవరూ ఉండకూడదనే ఆలోచనతో విపరీత పోకడలతో వెళితే దాని దుష్ఫలితాలు కూడా అట్లే ఉంటాయి. రప్పా రప్పా అంటున్నారని కాకుండా అందుకు దారితీసిన కక్షపూరిత పాలనపై ఆత్మ పరిశీలన అవసరం. ప్రత్యర్థుల్లో ఇంత తీవ్ర స్థాయిలో వ్యతిరేకతను తెచ్చుకోవడం టీడీపీకి ఎంతమాత్రం మంచిది కాదు. అలాగే ఆంధ్రప్రదేశ్ సమాజానికి కూడా ఇలాంటి ధోరణి ఆరోగ్యకరం కానే కాదు.